Mylavaram YCP MLA Vasantha Krishna Prasad party మారుతున్నారా? సీఎం సభకు క్యాడర్ను తీసుకురాలేనని ఆయన చెప్పడం వెనుక కారణం ఏంటి? త్వరలో తన మనోభావాలు చెప్తాననడం జంపింగ్కు సూచన అవుననే అంటున్నారు ఆయన అనుచరులు.
త్వరలో విషయాలన్నీ మీకు తెలిస్తే తెలియజేస్తాను.
టీఆర్ జిల్లా మైలవరం వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైఖరి ఎవరికీ అంతుబట్టడం లేదు. అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియని పరిస్థితి. ఇటీవల ప్రభుత్వ తీరుపై బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు కృష్ణప్రసాద్. సీఎం జగన్ సంక్షేమం బాగానే చేస్తున్నారు అని అంటూనే అభివృద్ధి ఎక్కడుందని ప్రశ్నిస్తున్నారు. కాంట్రాక్టర్లకు బిల్లుల జారీ అంశంలోనూ ప్రభుత్వ తీరును తప్పుపడుతున్నారాయన. తాజాగా మరోసారి కృష్ణప్రసాద్ నిర్ణయం చర్చకు దారితీసింది. ఈ నెల 3న ఏలూరు జిల్లా దెందులూరులో సీఎం జగన్ సిద్ధం సభ జరగనుంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల క్యాడర్తో బహిరంగ సభలో పాల్గొననున్నారు సీఎం. ఈ సభను విజయవంతం చేసేందుకు కృష్ణా జిల్లా నుంచి పార్టీ క్యాడర్ భారీగా హాజరయ్యేలా చూస్తున్నారు. ఒక్కో నియోజకవర్గం నుంచి కనీసం 10,000 మంది కార్యకర్తలు హాజరయ్యేలా పార్టీ ముఖ్యనేతలు పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఆయా ప్రాంతాల్లో ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహించారు. కానీ మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాత్రం తను సభకు రాలేనని చెప్పారట. కనీసం నియోజకవర్గంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇతర ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేయాలని సూచించినా నో చెప్పేశారట. దీంతో వసంత స్థానంలో ఎంపీ కేశినేని నాని, మైలవరం నియోజకవర్గం వైసీపీ పరిశీలకుడు పటమట సురేష్ బాబు అక్కడి నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. సీఎం సభ కోసం గ్రామస్థాయి నుంచి పార్టీ నాయకులు హాజరయ్యేలా చూడాలని చెప్పారట. పరిణామాలు మైలవరం వైసీపీలో తీవ్ర చర్చకు దారితీశాయి. మరోవైపు ఎప్పటినుంచో పార్టీపై అసంతృప్తిగా ఉన్నారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. ఆయన ఇప్పటికే టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లారని కూడా ప్రచారం జరిగింది. వీటన్నింటికీ బలం చేకూర్చేలా వసంత కృష్ణప్రసాద్ వైఖరి కనిపిస్తోందంటున్నాయి పార్టీ వర్గాలు.
కేడర్కి నేను ఇచ్చే స్పష్టత ఏం లేదండి. ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇస్తారు కేడర్కి. త్వరలో విషయాలన్నీ మీకు తెలిస్తే తెలియజేస్తాను, చెప్తానండి. త్వరలో అన్ని వివరాలు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు వచ్చే కొద్ది రోజుల్లో అన్ని విషయాల పట్ల క్లారిటీ ఇస్తాను.
ఈ నెల 4 లేదా 5న ప్రెస్ మీట్ పెట్టి తన మనోభావాలు చెప్తానన్నారు వసంత కృష్ణప్రసాద్. ఆయన వ్యాఖ్యలు, తాజా పరిణామాలతో పార్టీ జంప్ చేయడం కన్ఫర్మ్ అని తెలుస్తోందంటున్నాయి రాజకీయ వర్గాలు. మరి ప్రెస్ మీట్లోనే వసంత ఈ విషయాన్ని చెప్తారా, లేకపోతే మరికొన్ని రోజులు వెయిట్ చేస్తారా అనేది చూడాలి.